Audio Jungle.
Silence, silence. మాట్లాడండి సార్.
మీడియా మిత్రులకు నమస్సుమాంజలి. ఈరోజు కడప నగరంలోని ఆర్కే నగర్లో ఉండే పేదల ప్రాంతం ఇది. ఇక్కడ నేను ఒక పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రస్తుత ఆర్ఎంపీ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ఈ సమాజ సేవలో భాగంగా మనిషి అన్న తర్వాత ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడాలి కనుక ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. ఈరోజు దాదాపు స్పెషలిస్ట్ డాక్టర్లు ఒక ఆరు మంది డాక్టర్లు వచ్చినారు. కడప నగరంలోని ప్రముఖ డాక్టర్ అయిన కృష్ణకిషోర్ రెడ్డి సార్ వాళ్ళ బృందం అంతా వచ్చినారు. ఇంకొక పవన్ కుమార్ రెడ్డి అని స్కిన్ డాక్టర్ కూడా వచ్చినారు. ఒక దాదాపు ఒక మూడు వందల మంది పేషెంట్ వరకు వచ్చినారు. మేము దాదాపు ఒక డెబ్బై ఎనభై వేలు ఖర్చు పెట్టి మందులు పెట్టడం జరిగింది. మా ఆర్ఎంపీ మిత్రులందరం కలిసి పారామెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరపడం జరిగింది. ఇదే విధంగా కడప నగరంలో ఇంకా పలు చోట్ల పేదలు ఉండే వీధులను తీసుకొని ఇంకొక ఐదారు క్యాంపులు నడపాలనుకుంటున్నాం. ఇందుకు ఆర్ఎంపీ మిత్రులందరూ సహకరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ మీడియా మిత్రులు సహకరించి పేదలు ఎక్కడున్నా ఉంటే వేరే వాళ్ళు మాకు కూడా చెప్తే మీ ద్వారా కూడా రెండు క్యాంపులు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంతో కొంత సమాజానికి ఉపయోగం కాబట్టి చేస్తున్నాం. ఇంకా అది మిత్రులు.
Thank you. మీ పేరు సార్?
నా పేరు చంద్రప్రసాద్.
తెలుగునాడు పారామెడికల్ అసోసియేషన్ పునరుద్ధరణలో భాగంగా ఈరోజు ఉచిత మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా సమాజ సేవలో ఆర్ఎంపీ సభ్యులందరూ ఐక్యంగా ఉండడం మరింత సంతోషదాయకం. ఈ క్యాంపుకు సహకరించిన కృష్ణకిషోర్ రెడ్డి సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం నిర్వహించే నిర్వహించేసినందుకు ప్రతి ఆర్ఎంపీ సభ్యులకి ధన్యవాదాలు. ఇదే విధంగా ప్రతి ఏరియాలో ఉచిత మెగా మెగా క్యాంపులు, మరింత ఉచితమైన సేవలు, సమాజ సేవ కోసం మేము పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. Ramanaiah.